అనంతపురం జిల్లా నుంచి నలువేల్పల్లి నుంచి విచ్చేసిన అనేక మంది అటల్ బిహారీ వాజ్పేయి గారి అభిమానులందరికీ కూడా, సోదరి సోదరులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, మన కార్యక్రమం అనంతపూర్లో మీరు ముఖ్య అతిథిగా రావాలి అంటే ఇవాళ అతి ముఖ్యమైన సమావేశం రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక విషయం పైన విశాఖపట్నంలో ఉంది అని చెప్తే కాదు, ఇది అటల్ బిహారీ వాజ్పేయి గారి కార్యక్రమం అంటే తప్పనిసరిగా దాన్ని పక్కన పెట్టి దాన్ని వాయిదా వేసుకొని ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు కొనగండ్ల రాజేష్ గారికి, అలాగే నాతో పాటు ఈ యొక్క యాత్ర మొత్తం కూడా వచ్చే విధంగా మా అందరికీ కూడా మార్గదర్శనం చేస్తున్న మా రాష్ట్ర వైద్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే ఈ అనంతపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, అలాగే అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, అలాగే రాయదుర్గం గౌరవ శాసనసభ్యులు కాలువాయి శ్రీనివాసులు గారికి, అలాగే గుంతకల్ గౌరవ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారికి, అలాగే కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవ అమిలినేని సురేంద్ర గారికి, అలాగే మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ శ్రీ పట్టాభి గారికి, అలాగే మా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ముఖ్యంగా ఈ యొక్క యాత్రకి కన్వీనర్గా ఉన్న శ్రీ రమేష్ నాయుడు గారికి, అలాగే మన రాష్ట్ర ఉపాధ్యక్షులు కాపు రామచంద్రారెడ్డి గారికి, అలాగే దేవానంద్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి కర్త కర్మ మా యొక్క రాష్ట్ర కార్యదర్శి సందిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే పెద్దలు చిరంజీవి రెడ్డి గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అలాగే మన జనసేన పార్టీ, అలాగే ఈ యొక్క హుడా చైర్మన్ అయిన శ్రీ వరుణ్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షులు వెంకట శివ యాదవ్ గారికి, అలాగే వేదిక పైన ఇతర నేతలందరికీ, పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి 100 వసంతాల క్రితం ఒక మారుమూలు గ్రామం గ్వాలియర్ దగ్గర పుట్టిన అటల్ బిహారీ వాజ్పేయి ఒక చిన్న బడిపంతుల యొక్క కుమారుడు అంచెలంచెలుగా తన కృషి, పట్టుదల, క్రమశిక్షణ కారణంగా ఏ స్థానానికి వచ్చాడో మనం కానీ ఒక్కసారి ఆయన చరిత్ర చూస్తే మన హృదయాలన్నీ పులకించిపోతాయి. అటువంటి ఒక గొప్ప నాయకుడి యొక్క శత జయంతి రాష్ట్ర వ్యాప్తంగా చేయాలి అని ఒక ఆలోచన చేయటం జరిగింది. కార్యకర్తలందరూ కూడా అత్యంత ఉత్సాహంగా అవును తప్పనిసరిగా చేద్దామని చెప్పి ఒక బయలుదేరటం జరిగింది. విగ్రహ ఆవిష్కరణ అనేది చిన్న మాటే. విచ్చలవిడిగా అన్ని చోట్ల విగ్రహాలు పెట్టడం కాకుండా ఒక విగ్రహం, ఆ విగ్రహానికి స్ఫూర్తి ప్రేరణ మనం నిరంతరం కలిగించే ప్రయత్నం చేయాలి అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయం మాట్లాడితే ఆయన మరింత ఉత్సాహంగా ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల నేనే మాట్లాడతా అని చెప్పి ఆయనే స్వయంగా అందరితో మాట్లాడటం జరిగింది. ఆ విధంగా కూటమి సంబంధించిన అందరూ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అందరితో కూడా మాట్లాడి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలి అని చెప్పి ఆ విధంగా మమ్మల్ని ప్రోత్సహించిన ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మనందరికీ కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు వింటేనే మన హృదయం పులకిస్తుంది. ఒక నిష్కలంక చరిత్రుడు, అజాత శత్రువుగా అందరినీ ఏ విధంగా కలిపి ముందుకు తీసుకెళ్లాలని దానికి ఆయనే సజీవ ఉదాహరణ. ఆయన మొదటిసారి 1957లో బలరాంపూర్ అనే నియోజకవర్గం నుంచి ఉత్తరప్రదేశ్ దగ్గర నుంచి ఆయన ఎన్నిక కాబడితే పార్లమెంట్లో మొదటిసారి అడుగుపెట్టి ఇవాళ నేను చాలా సంతోషిస్తున్నాను. నేను మధుర అనే పార్లమెంట్ నుంచి కూడా పోటీ చేశాను. మధుర పార్లమెంట్ నుంచి ఓడిపోయాను. ఆయన 2 చోట్ల పోటీ చేస్తాడు. మధుర నుంచి ఓడిపోవడానికి నేను చాలా గర్విస్తున్నాను, చాలా ఆనందపడుతున్నాను. ఇవాళ బలరాంపూర్ నియోజకవర్గం నుంచి గెలిచినందుకు కాదు, ఎందుకు నేను ఆనందపడుతున్నానంటే ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావడానికి పోరాటం చేసిన అనేక మంది స్వతంత్ర సేనానులో గొప్ప స్వతంత్ర సేనాని రాజా మహేంద్ర ప్రతాప్ సింగ్. నాకు తెలియదు ఆయన పోటీ చేస్తాడని. ఆయన ఇండిపెండెంట్ గా అక్కడ పోటీ చేస్తున్నాడు మధుర నుంచి. నేను కూడా నామినేషన్ వేసాను, నామినేషన్ విత్డ్రా చేయడానికి అవకాశం లేదు. కానీ నేనే స్వయంగా వెళ్ళి రాజా ప్రతాప్ సింగ్ కి నేను ప్రచారం చేస్తానని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ చెప్పడం జరిగింది. ఇటువంటి అనేక మంది స్వతంత్ర సేనానులు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ ప్రజలు గుర్తుపెట్టుకోలేదు. మనందరికీ అనుమానం రావచ్చు ఎవరని. ఆయన ఈ దేశానికి సంబంధించిన గొప్ప స్వతంత్ర సేనాని, ఈ దేశానికి ఏ విధంగా స్వతంత్రం తీసుకురావాలనే ఒక గొప్ప ప్రయత్నంలో ఏ విధంగా అయితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ అండమాన్ నికోబార్స్ నుంచి ఒక పెద్ద ప్రయత్నం, బర్మా నుంచి ఈ దేశం పైన ఢిల్లీ చెలో అనే కార్యక్రమం చేశాడో అదే విధంగా నేను కూడా చేస్తానని చెప్పి దానికన్నా చాలా ముందు 1915 డిసెంబర్ 1న భారత త్రివర్ణ పతాకాన్ని కాబూల్ యొక్క గడ్డలో ఎగరవేసి స్వతంత్ర భారత ప్రభుత్వం ఇన్ ఎగ్జైల్ అంటే విదేశాల్లో ఆయన ఏర్పాటు చేసి దానికి ప్రధానమంత్రిగా ఉండి ఆ రోజు ఆఫ్ఘనిస్తాన్ రష్యా యొక్క అనుబంధంతో ఈ దేశం పైన బ్రిటిష్ పైన దాడి చేసి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చే ఒక గొప్ప ప్రయత్నం చేశాడు. 2 సంవత్సరాల పాటు భారత ప్రభుత్వం అక్కడ నడిచింది. 37 దేశాలు దాన్ని రికగ్నైజ్ చేసే అనేక దేశాలతో కలిసి 50,000 సైన్యంతో భారతదేశంలో ఉండే బ్రిటిష్ పై పోరాటం చేయాలనుకున్నారు. దురదృష్టం 1917లో అక్కడుండే రష్యా యొక్క జార్ ప్రభుత్వం బోల్షెవిక్ రెవల్యూషన్ కారణంగా అక్కడ దిగిపోవటం కారణంగా ఆయనకి మద్దతు ఇవ్వలేని ప్రయత్నంలో ఆయన తిరిగి వచ్చి ఆ రోజు స్వతంత్రం కోసం ఈ విధంగా విప్లవం ద్వారా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఆయన పక్కన పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ గుర్తింపు ఇవ్వకుండా పెట్టడం జరిగింది. ఆయన రాజా మహారాజ్ కానీ దేశం కోసం ఆయన పనిచేయడం జరిగింది. అటువంటి వ్యక్తి పోటీ చేస్తుంటే నేను ఆయనకి ప్రచారం చేస్తానని ఆ విధంగా బయలుదేరి ఆయన గెలుపుకి ఆయన పోటీ చేస్తున్నాడు. అక్కడ నామినేషన్ ఉంది కానీ ఆ విధంగా చేసిన గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయిని గుర్తుంచుకోవాలి. ఆ విధంగా అటల్ బిహారీ వాజ్పేయి కేవలం ప్రధానమంత్రి కాదు, దేశ స్వతంత్రం కోసం జైలుకి వెళ్ళాడు. 1942లో జరిగిన క్విట్ ఇండియా మూవ్మెంట్లో ఆయన జైలు జీవితం గడపడం జరిగింది, బయటికి రావటం జరిగింది. ఇటువంటి అనేక మందిని వెలుగు తీసుకొచ్చే గొప్ప ప్రయత్నం ప్రధానమంత్రి అయితే ఆయన చేయటం జరిగింది. ఆయన ఈ దేశానికి సంబంధించి అనేక రకాల కష్టాలు పడ్డాడు. ఆయన పార్లమెంట్కి వెళ్ళిన మొదటి రోజే చేసిన ప్రసంగం ఏంటంటే, ఏదైతే కశ్మీర్ ఉందో పూర్తి స్థాయిలో భారతదేశంలో విలీనం కావాలి. ఏ ఆశయం కోసమైతే మా యొక్క తొలి అధ్యక్షులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదానం చేశాడో ఆ కాశ్మీర్ విముక్తే నా యొక్క లక్ష్యం అని చెప్పి ఆయన ప్రతిజ్ఞ చేయడం జరిగింది. కానీ 1961లో చైనా ఆక్సాచిన్ అనే ప్రాంతాన్ని ఆక్యుపై చేస్తే ఆయన చెప్పడం జరిగింది, ఈరోజు భారతదేశానికి సంబంధించిన ఆ యొక్క భూభాగాన్ని ఎందుకో దురాక్రమణ చేశామని చెప్పి నెహ్రూని ప్రశ్నిస్తే నెహ్రూ గారు అంటారు, అది ఎందుకు పనికిరాని భూమి, అక్కడ గడ్డి కూడా మలవదు, అటువంటి ప్రాంతం మన దగ్గర ఉంటే పోతే ఏంటంటాడు. అటల్ బిహారీ వాజ్పేయి గారు గట్టిగా మాట్లాడటం జరిగింది. భారత్ ఏక్ జమీన్ కా తుకడా నహీ జీతా జాతా రాష్ట్ర పురుషే. ఇది ఒక సజీవమైన రాష్ట్ర పురుషుడు. నీకేం తెలుసు, అక్కడ గడ్డి కూడా మొలవదన్నా, నీ తలకాయ మీద వెంట్రుకు కూడా మొలవదు. నెహ్రూ గారు నువ్వెందుకు పనికిరావనుకోవచ్చా అని చెప్పి మహావీర్ త్యాగి అని చెప్పి పార్లమెంట్లో మాట్లాడటం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క భూమిని ఈ పుడమి నా తల్లి నీనామే పుత్రుడనే ఒక ప్రఖరమైన దేశభక్తుడిగా అనేక రకాల పోరాటాలు చేశాడు. అక్కడే చెప్పడం జరిగింది, ఇంకా పోర్చుగీస్ గోవాని ఆక్రమించుకున్నారు, గోవా సత్యాగ్రహం చేస్తానని చెప్పి ఆయన పార్లమెంట్లో మాట్లాడి ఆ రోజు జనసంఘ్ యొక్క సభ్యులతో గోవా విముక్తి ఆందోళన చేయడం జరిగింది. 1959లో పెద్ద పోరాటం చేయడం జరిగింది, ఢిల్లీలో ప్రదర్శన చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం దిగొచ్చి నెహ్రూ ఆపరేషన్ చేసి ఏదైతే పోర్చుగల్ వాళ్ళని తరిమి తర్వాత గోవా డయా డామున్ విముక్తి కలిగి స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో ఉండే భూభాగాలన్నీ కూడా స్వతంత్రం సిద్ధించడానికి పోరాటం చేసిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారిని గుర్తుంచుకోవాలి. ఈ దేశం పైన చైనా దండయాత్ర చేసింది. చైనా దండయాత్ర చేస్తున్న సందర్భంలో చెప్పడం జరిగింది, మన దేశం యొక్క శక్తిని పెంచుకోవాలి, సైనిక శక్తిని పెంచుకోవాలంటే అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క మాట వినలేదు. ఆయన చెప్పడం జరిగింది, ఈ దేశానికి we want atom bomb అన్నాడు, ఈ దేశానికి ఆటం బాంబ్ కావాలన్నాడు. 1961లోనే ఈ యొక్క నినాదం ఇవ్వటం, ఆ రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. కానీ ఆ రోజు కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు వీళ్ళు ఫ్యాసిస్ట్ ఆలోచనలు, హిట్లర్ కి వీళ్ళు వారసులు కాబట్టి ఈ విధంగా మాట్లాడుతున్నారన్నారు. కాదు, ఈ దేశానికి అణుబాంబు కావాలి, ఈ దేశం ఒక శక్తిశాలి దేశంగా నిలబడాలి, శత్రువులు అందరూ పొంచి ఉన్నారు, చైనా ఇప్పటికే ఆక్రమించింది, రాబో కాలంలో మన పైన దాడి చేస్తుందన్నాడు. జగ్ నహి సునతా కభీ దుర్బల జనోం కా శాంతి ప్రవచన్ సిర జుకాతా హై జో కర్ సకే రిపు మాను మర్దన్ అని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పారు. ఎవ్వరు కూడా శాంతి కాముకులు అంటే అందరూ కూడా ఒక లెంపకేసిపోతారు, కానీ శక్తిశాలిగా నిలబడితే అందరూ కూడా నిన్ను చూస్తాడు. అటువంటి రిపుమారు మర్దన్ చెయ్యగలిగే శక్తి భారతదేశానికి రావాలి అని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు మాట్లాడటం జరిగింది.
అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ విషయాన్ని ఆ రోజు మాట్లాడితే ఆయన ప్రధానమంత్రి అయిన తొలి నాళ్లలోనే 1998లో ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత చేసిన మొదటి పని ఏంటంటే ఈ దేశాన్ని అణుశక్తి దేశంగా చేశాడు. పోఖ్రాన్లో అణువిస్ఫోటనం 5 అణువిస్ఫోటనాలు చేసి భారతదేశం ఒక శక్తిశాలి దేశంగా నిలపడంతో పాటు అణుశక్తి కలిగిన దేశంగా ఈ దేశాన్ని నిలిపి ఏ దేశం మన పైన కన్నెత్తాలంటే ఒక్కసారి ఆలోచించుకునే విధంగా చేశారు. కేవలం అణువిస్ఫోటనమే కాదు, ఏ దేశ ఒత్తిడి లేకుండా మొదటిసారి వెళ్ళి నో న్యూక్లియర్ టెస్ట్, నేను ఏదైతే no nuclear bomb use treaty అయినా నో ఫస్ట్ యూజ్ ట్రీటీ అనే దాని మీద సంతకం పెట్టడం జరిగింది. నేను మొదటిగా ఏ దేశం పైన దాడి చేయను, ఎవరైనా దాడి చేస్తే ప్రతి దాడి చేయడానికి ఉపయోగిస్తారని చెప్పి ఎవరు అడగకుండా వెళ్ళి సంతకం పెట్టిన ధీరుడు అటల్ బిహారీ వాజ్పేయి గుర్తుంచుకోవాలి. కేవలం అదే కాదు, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ రోజు అణుబాంబు యొక్క ప్రయోగం చేస్తే ఆ రోజు అమెరికా, యూరోపియన్ యూనియన్, జపాన్ వీళ్ళందరూ కూడా దేశం పైన అనేక రకాల ఆంక్షలు పెట్టాడు. కేవలం ఆయన యొక్క రాజనీతిజ్ఞత, ఆయనకి ఇప్పటికే దౌత్యం సంబంధించిన ఆలోచన, ప్రపంచం అంతా కూడా తిరిగిన అనుభవం కారణంగా ఎక్కడ అధైర్యపడలేదు, ఎవరికి దేహి క్షమాపణ చెప్పలేదు. మీరు చేసుకోండి, నేను చేసుకోవాలని చేస్తానని చెప్పి ఫార్మా కంపెనీలు ఏవి అమెరికా ఇండియాలకి రానివ్వనని చెప్పి ఆ రోజు ఆయనకి తిరిగి శాంక్షన్ పెడితే మీరు గమనిస్తే 6 నెలల్లో మొత్తం శాంక్షన్స్ అన్ని పోయాయి. ఆ విధంగా దేశాన్ని ధైర్యంగా నిలిపిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారిని మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ కూటమి సభ్యులందరం కలిసి ఈ యొక్క కార్యక్రమం చేయాలని చెప్పి అనుకోవటం జరిగింది. ఎందుకంటే ఆయన దేశంలో కొత్త వరవడి తీసుకురావడం జరిగింది. కాంగ్రెస్ తప్ప ఇంకొక రాష్ట్రం ఈ దేశంలో పరిపాలించడానికి అవకాశం లేదు. ఏ కాంగ్రెస్ అయితే స్వతంత్రం తీసుకొచ్చిందో ఆ కాంగ్రెస్, నెహ్రూ గారు ఏదైతే కాంగ్రెస్ నడిపిస్తున్నారో రెండు ఒకటి కాదని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ నెహ్రూ గారితో పాటు మహాత్మా గాంధీ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారితో పాటు మహాత్మా గాంధీ గారు కూడా ఇద్దరు ఇదే మాట చెప్పారు. ఈరోజు మన పని అయిపోయింది, స్వతంత్రం వచ్చింది, కొత్త పార్టీని ఏర్పాటు చేసుకోవద్దామంటే నెహ్రూ గారు ఆ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ఒకటైన ప్రజలు అనుకుంటే నన్ను నిరంతరంగా ఎన్నుకుంటారని చెప్పి ఆ విధంగా పెట్టుకోవటం, అలాగే గాంధీ యొక్క వారసులుగా ముద్ర వేసుకునే ప్రయత్నంతో ఇందిరాగాంధీ అనే పేరు పెట్టి తన కూతుర్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం, ఈ రెండు ప్రయత్నాల కారణంగా కాంగ్రెస్ ఈ దేశాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించిందనే విషయం తప్పనిసరిగా మనం గుర్తుంచుకోవాలి. ఆ విధంగా ఏదైతే కాంగ్రెస్ యొక్క కుట్రుందో, కమ్యూనిస్ట్ పార్టీల కుట్రుందో, ఈ రెండింటిని భగ్నం చేయాలని దేశంలో కాంగ్రెస్ వ్యతిరేక ప్రభుత్వాలు రావాలని ఒక పెద్ద ప్రయత్నం చేశాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన దేశవ్యాప్తంగా అన్ని పార్టీల్ని కలిశాడు. అందరినీ కలిసి ఆ రోజు సంయుక్త విధాయక దళనే కూటమిని ఏర్పాటు చేసి 1962లో ఈ దేశంలో ఒక అద్భుతాన్ని సృష్టించడం జరిగింది. రెండు రాష్ట్రాల్లో బీహార్, రాజస్థాన్లో మొదటిసారి కాంగ్రెస్ కి పెద్ద ఎత్తున దెబ్బ తగలడం జరిగింది. అక్కడ శాసన సభ్యులో వాళ్ళు పూర్తిగా ఓడిపోవడం జరిగింది. మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండు రాష్ట్రాల్లో ఏర్పాటు అయ్యాయి. దానికి ముఖ్య కారణం అటల్ బిహారీ వాజ్పేయి గారిని గుర్తుంచుకోవాలి. ఆయన దేశాని కోసం అనేక రకాల సేవలు చేయాలి. 1975లో ఈ దేశానికి అంధకారం వచ్చింది. ఇందిరాగాంధీ తన నియంతృత్వ పోకళ్ళు పెట్టరేగిపోయి నన్ను ఎవరు ఏం చేయలేదు, ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అనే భావంతో ఈ దేశంలో ఎమర్జెన్సీ విధిస్తే 1975 ఎమర్జెన్సీ వ్యతిరేకంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. కార్యకర్తలందరినీ చెప్పారు, మనందరం జైలుకి వెళ్దాం. దేశవ్యాప్తంగా ప్రతిపక్ష నాయకులందరూ 1,00,000 మంది జైల్లో ఉన్నారు. ఆ రోజు మీడియా మాట్లాడడానికి లేదు, పేపర్ లేవు, అన్ని కూడా బ్యాన్ చేసింది. ఆ నియంతృత్వ వ్యతిరేకంగా గట్టిగా మాట్లాడుతూ కార్యకర్తల్ని పోరాటం చేయమంది. ఆ పోరాటం కారణంగా 19 నెలల్లో ఎమర్జెన్సీ తొలగింది. ఎమర్జెన్సీ తొలగితే దేశ అవసరం, అందరం కలిసి వాళ్ళు వెళ్ళాలి, ప్రతిపక్షాలందరూ కలిసి వాళ్ళ కాంగ్రెస్, దుష్ట కాంగ్రెస్ ని ఓడించాలి. ఆయన చెప్పాడు, దీప్ బుజేగే దేశకి కళ్యాణ్కే లియే. ఎప్పుడైనా ఇంట్లో శుభం జరగాలంటే మనం దీపం వెలిగిస్తాం, కానీ భారతీయ జనసంఘ యొక్క గుర్తు దీపం కనుక ఆయన చెప్పాడు, మన దీపాన్ని ఆర్పుదాం. ఎందుకోసం అంటే దేశం యొక్క కళ్యాణం కోసం. ఇవాళ అన్ని ప్రతిపక్షాల పార్టీలు కలిసి మనం ఒకే పార్టీగా ఉందాం అని చెప్పి జనతా పార్టీ ఏర్పాటు చేసింది. దాంట్లో మన విలీనం అవ్వాలని అడిగారు. కార్యకర్తల ముందు చెప్తే కార్యకర్తలందరూ బాధపడ్డారు. ఇన్ని సంవత్సరాలుగా పార్టీని తీసుకొచ్చాం. 67లో భారతీయ జనతా పార్టీ మూడో అతిపెద్ద పార్టీగా ఆ రోజు పార్లమెంట్లో 35 సీట్లు వచ్చాయి. ఎందుకు మన పార్టీ వాళ్ళు ఇంకా ముందుకెళ్తుంది, ఎందుకు ఆపటన్నారు. కానీ వాజ్పేయి గారు దేశ కళ్యాణం, దేశం ముందు కనుక దానికోసం మన పార్టీ తర్వాత కాబట్టి పార్టీని విలీనం చేయడం జరిగింది. జనతా పార్టీ ప్రయోగాన్ని చేసి మొరార్జీ దేశాయిని ఆ రోజు దేశ ప్రధానమంత్రిగా చేసి దేశాన్ని తీసుకెళ్లి గొప్ప ప్రయత్నం చేశారు. అదే కార్యకర్తలందరూ కూడా కలిసి వెళ్లారు. మాకు రెండే రెండు పార్లమెంట్లో 100 సీట్లు పైగా రోజు జనసంఘ గెలిచినా కేవలం రెండే మాకు మంత్రిత్వ శాఖలు ఇవ్వటం జరిగింది. ఒకటి వాజ్పేయి, రెండోది అద్వానీ గారు. వాళ్ళిద్దరి నేతృత్వంలో ఆ రోజు పార్టీ కార్యకర్తలన్నీ కలిసి దేశం కోసం మనం ఆలోచన చేయాలని తీసుకెళ్లారు. ఆ జనతా ప్రయోగం విఫలమైంది. ఆ విఫలమైన తర్వాత చాలా బాధపడ్డారు. ఏంటి పరిస్థితి, మనం దేశం కోసం ఒక ఆలోచనతో ముందుకెళ్తే పార్టీ ఈ విధంగా అయిపోయిందంటే తిరిగి మనం కలిసి ఈ దేశానికి సంబంధించిన జాతీయతకు సంబంధించిన అంశాన్ని ముందుకు తీసుకెళ్దామని భారతీయ జనతా పార్టీగా 1980లో ఏర్పడటం జరిగింది. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ కొత్త రూపంతో ప్రారంభించుకుంది. ఆ విధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు మా పార్టీకి మొదటి అధ్యక్షులుగా ఉండి దేశాన్ని ముందుకు తీసుకెళ్లిన గొప్ప నాయకుడు. ఆ విధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు 1980లో పార్టీని ముందుకు తీసుకెళ్లిన నేపథ్యంలో జరిగిన 1984 ఎన్నిక, ఇందిరాగాంధీ హత్య తర్వాత జరిగిన ఆ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కేవలం రెండే సీట్లు గెలిచింది. మొత్తం అందరూ అంత పార్టీ ఇంత అద్భుతంగా వెళ్తున్న తరుణంలో రెండే సీట్లు గెలవటం, వాజ్పేయి గారు అద్వానీ గారు ఓడిపోయారు.
ఏంటి పరిస్థితి? అటువంటి పరిస్థితుల్లో అందరికి కూడా నిరాశ. కానీ కాదు, అందరం కలిసి ముందు ఆశాకిరణాలు చూసుకుందాం. ఏమీ కాదు, అంధేరా చటేగా, సూరజ్ ఉగిలేగా, కమల్ కిలేగా అని చెప్పి అందరికీ నినాదం ఇచ్చారు. ఇవాళ అంధకారం తొలగిపోతుంది, సూర్యుడు బయటకు వస్తాడు, మన యొక్క కమలం వికసిస్తుందని చెప్పి ధైర్యాన్ని నిలిపి అందరినీ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. 84 నుంచి చేసిన నిరంతర కృషి కారణంగానే 89లో అద్భుతాన్ని జరిగింది. దేశంలో 88 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచి అతిపెద్ద పార్టీగా దేశంలో రావటం జరిగింది. ఇదే సందర్భంగా 1985లో మన రాష్ట్ర రాజకీయాల్లో కూడా పెను మార్పు జరిగింది. తెలుగుదేశం పార్టీ ఏర్పడింది. కానీ కొన్ని కుట్రల కారణంగా ఆ యొక్క ప్రభుత్వాన్ని దించి ఎన్టీ రామారావు గారిని కోలదీస్తే నిలబడి మొదటి వ్యక్తి ఎవరైనా ఉంటే అది అటల్ బిహారీ వాజ్పేయి అని గుర్తుకోవాలి. అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో 1985లో కలిసి టీడీపీతో మనం ప్రయాణం మొదలుపెట్టాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సార్లు టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే భారతీయ జనతా పార్టీ కలిసి ఉందనే విషయం కూడా తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఆ విధంగా ప్రయాణం మొదలైంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎన్టీ రామారావు గారి అత్యంత గౌరవాన్ని చూపించేవాళ్ళు. మనం కలిసి చేయాలి, దక్షిణాది రాష్ట్రాల్లో ఉండే అనేక రకాల సమస్యలు ఏవైతే దూరం చేయాలి, నార్త్ సౌత్ డివైడ్ కూడా తొలగించాలి అని చెప్పి ఆయన్ని అక్కర చేసుకుని ఇద్దరు కలిసి చెయ్యి చేయి కలిపి తిరుగుతున్న అనేక దృశ్యాలు. దానికి ముందు ఎన్టీ రామారావుకి అనుబంధం, ఇందిరాగాంధీ గాని రాజీవ్ గాంధీ గాని ఆయనతో చేసిన అనేక దాష్టికాలు ఆయన గుర్తు. కనుకనే ఆయన అటల్ బిహారీ వాజ్పేయి గారితో చేసిన స్నేహ సంబంధం కారణంగా ఒక మంచి వాతావరణం దేశంలో నిర్మాణమైంది. ఆ రోజు నేషనల్ ఫ్రంట్ ఏర్పడితే ఆ నేషనల్ ఫ్రంట్ కి చైర్మన్ ఎవరు చేయాలంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పిన పేరు ఎన్టీ రామారావు గారిని గుర్తుంచుకోవాలి. ఆ విధంగా ఎన్టీ రామారావు గారు నేషనల్ ఫ్రంట్ అధ్యక్షులుగా ఉండి మనం 89లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత కలిసి వెళ్ళాం. రామ జన్మభూమి సంఘటన కారణంగా ఆ రోజు నేషనల్ ఫ్రంట్ అలాగే with Bharatiya Janata party withdraw చేసుకోవటం. కానీ ఎన్టీ రామారావు గారు తప్పదు, ఇది ఒక దేశానికి సంబంధించి ఆలోచన, వెళ్దామని చెప్పి రావటం జరిగింది. అలాగే అనేక సందర్భాల్లో 96లో మొదటిసారి 162 సీట్లతో మొదటిసారి అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి అయ్యాడు. 13 రోజుల పాటే ఉన్నాడు. 98లో 13 నెలల పాటే ఉన్నాడు. 13 నెలలున్న సందర్భంలో ఎక్కడ లేదే ముఖ్యమంత్రిని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అంటే వెళ్దాం, రెడ్ కార్పెట్ కావాలి, అన్ని రకాలు చేద్దాం, ఎందుకంటే ఇవాళ దేశానికి అవసరం. కాంగ్రెస్ ఇతర ప్రభుత్వ ప్రయోగం విఫలమవుతుందని చెప్పి ప్రజలందరూ నమ్ముతున్నారు. కాదు అని నిరూపించాలి. అది జనతా పార్టీ హయాంలో జరిగింది, తర్వాత నేషనల్ ఫ్రంట్ హయాంలో జరిగింది. ఇంకోసారి జరగకూడదు అని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పి ఆ విధంగా పంపించారు. కానీ చివరికి ఆవిడ విత్డ్రా చేసుకోవటం, ఆ రోజు కేవలం ఒకే ఒక ఓటు, ఆ ఒక్క ఓటు కూడా గిరిధర్ గొమాంగో అని చెప్పి ముఖ్యమంత్రి అయ్యాడు. ఒరిస్సా ముఖ్యమంత్రి, ఆయనకు ఓటు లేదు, కానీ ఆ రోజు అనుకోకుండా ఆయనకు ఓటు ఇవ్వటం జరిగింది. ఓటు ఇచ్చిన వ్యక్తి ఎవరంటే మన స్పీకర్ బాలయోగి గారు. దురదృష్టం. అయితే అటల్ బిహారీ వాజ్పేయి అసలు దాన్ని పట్టించుకునే లేదు. నేను ఒక్కోటి ఓడిపోతాను, నేను అంగీకరిస్తాను అనే అద్భుతమైన భగవద్గీతలో శ్లోకం చెప్పి, నాకేమీ బాధ లేదు, దేశం కోసం నేను పోరాటం చేస్తాను, దేశమే మొదలు అని చెప్పి ఆయన ఈ విధంగా ఒక్క ఓటుతో ఓడిపోయినా కూడా ఆ విధంగా చాలా గర్వంగా బయటకు వెళ్ళటం జరిగింది. తర్వాత బాలయోగి గారు వచ్చి ఆయన క్షమాపణ చెప్తే, లేదు లేదు, నువ్వు చేసింది న్యాయమే, నీకు అనిపించింది చేసావు, నేను ఎక్కడ బాధపడటం లేదు, మాకు గొప్ప అవకాశం ఇచ్చారు, తప్పనిసరిగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే గొప్ప అవకాశం ఇచ్చారు. ఈ వేదికలో అనేక మంది మాట్లాడారు. ఇప్పుడు కూడా మీరు చూస్తే 98 ఆ యొక్క అవిశ్వాస తీర్మానంలో యొక్క ప్రసంగాలు అద్భుతమైన ప్రసంగాలు, అందరం కలిసి ఏ విధంగా వెళ్ళాలి అనే విషయాన్ని చూపించిన ఒక గొప్ప సందర్భం ఆ యొక్క 98 ఎన్నికల యొక్క అవిశ్వాస తీర్మానం సంబంధించిన ప్రసంగం. అప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా కలవటం, ఇద్దరు కలిసి దేశవ్యాప్తంగా ఆ రోజు ప్రచారం చేయటం, 99లో జరిగిన విప్లవం ఏ పార్టీ ఊహించిన విధంగా ఆ రోజు ఎన్డీఏ 353 సీట్లు తీసుకొచ్చి కాంగ్రెస్ ని తునాతునకలు చేసి ఒక గొప్ప ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ 99 2004 యొక్క 5 సంవత్సరాల యొక్క పరిపాలన దేశంలో ఒక మచ్చు తునుగ్గా ఉంటుంది. ఇందాక అందరూ నాయకులు కూడా దానికి సంబంధించి అనేక విషయాలు మాట్లాడారు. ఆ విషయాలు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ దేశానికి సంబంధించిన గతిని ఏ విధంగా మార్చాడు, రోడ్లు ఏ విధంగా నిర్మాణం చేశారు, జాతీయ రహదారులకి గ్రామాలకి ఏ విధంగా అనుసంధానం చేశాడు, గ్రామీణ ఉపాధి హామీ పథకాల్లో పనిదినాలు ఏ విధంగా కనిపించాడు, దాంతో పాటు కిసాన్ క్రెడిట్ కార్డ్ అని రైతులకు ఏ విధంగా ఇచ్చాడు, రైతు ఆత్మహత్యలు ఏ విధంగా ఆపాడు, ఏ విధంగా మనకి టెలికాం రెవల్యూషన్ తీసుకొచ్చాడు, ఏ విధంగా ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చాడు, లాంటి అనేక అద్భుత కార్యక్రమాలు చేసి ఈ రోజుకి కూడా అవే ఆదర్శంగా ఉండి ఆ ఆదర్శాలనే ఇప్పటికీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతుంది. నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల పరిపాలన కానీ ఆ రోజు మన యొక్క ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో 99 2004 సందర్భంలో చేసిన అనేక రకాల IT విప్లవానికి సంబంధించిన అనేక రకాల అంశాలు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కానీ ఒక అద్భుత పీరియడ్. కనుకనే 6 సంవత్సరాలు ఆయన పరిపాలన సంబంధించిన ఆ యొక్క సువర్ణ పరిపాలన సంబంధించి ఆయన జయంతి సందర్భంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దాన్ని గుడ్ గవర్నెన్స్ డేగా చెప్పారు. సుపరిపాలన దివస్గా చేయాలి, తప్పనిసరిగా ఒకసారి స్మరించుకోవాలి ఏ విధంగా పరిపాలన చేయాలి. ఒక్కటంటే ఒక్క అవినీతి మచ్చ కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క పార్లమెంట్లో గాని ఆయన ప్రధానమంత్రిగా పనిచేసిన ఏ సందర్భంలో కూడా రాలేదంటే ఏ విధంగా ఆయన జీవించాడో మనందరికీ కనబడుతుంది. దేశానికి సంబంధించి ఏ అంశాలతో అయితే 1957లో పార్లమెంట్లో ఆయన ప్రవేశపెట్టాడో అక్కడి నుంచి 2004 వరకు ఒక్కసారి కూడా ఓడిపోలేదు. ఆ విధంగా అంటే లోక్సభకు ఓడిపోయిన సభలో కొనసాగిస్తూ అనేక విషయాలు దేశం కోసం పోరాటం చేశాడు. అందరినీ కలుపుకుని వెళ్దాం, దేశమే మొదలు, పార్టీ తరువాత, వ్యక్తిగతం చివర అని ఆ విధంగా జీవించిన వ్యక్తి కాబట్టే ఈరోజు ఆయన శత జయంతి సందర్భంగా మనం చేసే కార్యక్రమం అందరం కలిసి చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగానే కలిసి వచ్చిన సోదరులు మన టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి వాతావరణం ఈ రాష్ట్రంలో నిర్మాణమైంది. ప్రజల యొక్క విశ్వాసం, నమ్మకాన్ని మనం చూరగొని 90% పైగా వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం మనం వహిస్తున్నాం కనుక ఆ యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని తప్పనిసరిగా కొనసాగించాలి. ఆ విధంగా కూటమి ఆధ్వర్యంలో రాబో కాలంలో జరిగే అన్ని ఎన్నికల్లో కానీ అన్ని రకాల కార్యక్రమాల్లో కానీ అటువంటి సమైక్య స్ఫూర్తి ఏదైతుందో దాన్ని రగిల్చే విధంగా ఆ యొక్క యాత్ర ఉండాలని చెప్పి ఆ యాత్ర ఉద్దేశం అదే. అటల్ మోడీ యాత్ర, 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలన, మన ఎన్డీఏ కూటమి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు 4.2, 4.1 దానికి సంబంధించిన కార్యక్రమాలు అన్ని కలగలుపుగా సుపరిపాలన అంటే ఏంటో ప్రజలకు చూపించే ప్రయత్నమే ఈ యొక్క యాత్ర. ఈ యాత్రలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.